సో భారీ వాయుగుండం తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వాయుగుండం తీరం దాటింది. నేడు తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన ఉంది. ఏ సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయో తెలుసుకుందాం. గురువారం సాయంత్రం ఆరు గంటల తర్వాత బంగాళాఖాతంలో వాయుగుండం తీరం దాటింది. ప్రస్తుతం అది బంగ్లాదేశ్లోని ఢాకాకు దగ్గరలో ఉంది. అది బలహీన బలహీనపడలేదు. దాని ప్రభావం మరో రెండు రోజులు కనిపించేలా ఉంది. అయితే దట్టమైన మేఘాలకు తోడు నైరుతి ఋతుపవనాలు గాలులుగా కూడా ఉన్నాయి. అందువల్ల వాయుగుండం ప్రభావం వల్ల బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఏపీ, తెలంగాణపై ప్రభావం కనిపించనుంది. అయితే రెండు రాష్ట్రాల్లోనూ మే ముప్పై ఒకటి వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు, మెరుపులు, పిడుగులు పడతాయని తెలిపింది. అయితే నేడు అతి భారీ వర్షాలు తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక తీరంలో పడతాయని ఐఎండీ తెలిపింది. నైరుతి ఋతుపవనాలు ఛత్తీస్గఢ్, ఒడిశాకు విస్తరిస్తున్నాయి. ఒకటి రెండు రోజుల్లో బెంగాల్ మొత్తం ఇవి వ్యాపిస్తున్నాయి. అయితే ఈ గాలులు దేశవ్యాప్తంగా విస్తరించేందుకు అత్యంత అనుకూల పరిస్థితులు. పశ్చిమం వైపు నుంచి వస్తున్న చల్లటి గాలులు, రాజస్థాన్ వైపు ఉన్న ద్రోణి ఇవన్నీ నైరుతి ఋతుపవనాలు విస్తరించేందుకు అనుకూల పరిస్థితులు కల్పిస్తున్నాయని ఐఎండీ తెలిపింది. Thank for watching friends.